ఆర్టిస్టు, చాలా విలువలున్న వ్యక్తి. చూడండి ఎంత బాగా వేశారో. 2 నిమిషాలండి. ఇది వేసినప్పుడు మీకు చూపిద్దాం అనుకున్నాను, ఐడియా రాలేదు. తర్వాత ఇప్పుడు తీస్తున్నాను. అని ఒకసారి ఇలా చూడండి. తనే చూడండి ఎంత బాగా వేశారో శంకు చక్రాలు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని చూసినట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఇది వైజాగ్లో. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్స్లో అడగండి, నెంబర్ పెడతాను. కడప ముగ్గులు కూడా చాలా బాగా వేశారు, మీకు చూపిస్తాను. చూడండి. పేరు కార్తీక్. మీకు ఎవరికైనా ముగ్గులు వేయించుకోవాలంటే నెంబర్ పెట్టమంటే పెడతాను. ఇది వైజాగ్ చుట్టుపక్కల మాత్రమే వేస్తుంటారు కడప ముగ్గులు. చూడండి ఎంత బాగా వేశారు.